కదిరి పట్టణంలోని వాణి వీధిలో వెలసిన శ్రీ షిరిడి సాయిబాబా ఆలయ ట్రస్ట్ చైర్మన్ మట్ట చినరాయన శెట్టి ఆధ్వర్యంలో భిక్షాటన చేశారు. ఈ నెల ఇరవై ఒకటో తేదీన ఆదివారం జరగనున్న గురు పౌర్ణమి వేడుకలో భాగంగా శనివారం భిక్షాటన చేసినట్లు చైర్మన్ తెలిపారు. ఆలయంలో భక్తులకు పెద్ద స్థాయిలో అన్నదానం ఏర్పాటు చేశారు. అలాగే ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు పాల్గొన్నారు.
ఓం సాయిరామ్. భక్తాదులందరికీ విజ్ఞప్తి, కదిరి పట్టణంలో వాణిశ్రీ చందు వెలిసినటువంటి బాబా మందిరంలో గురు పౌర్ణిమ మహోత్సవం చాలా వైభవంగా జరుపుతున్నాము. అందులో భాగంగా మొట్టమొదట ఈ ఈ ఈ దినం శనివారం రోజు భిక్షా కార్యక్రమం మొదలుపెట్టాము. బాబావారి ఆజ్ఞ ప్రకారము భిక్ష కార్యక్రమంలో మొట్టమొదటిలో ఈరోజు భిక్ష ఊర్లో అంతా భిక్ష చేసి ఆ వచ్చిన భిక్షతో వండి ఆయన స్వయంగా వండి ఆ ప్రసాదాన్ని భక్తులందరికీ పంచేవారు. అదేవిధంగా మేము కూడా పురవీధుల్లో తిరిగి భిక్ష వసూలు చేసి ఆ వచ్చిన భిక్షతో ప్రసాదము తయారు చేసి అన్నదానము వచ్చిన వాళ్ళందరికీ ఎంతమంది అయినా రాని పొద్దున్నే పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు నిర్విరామంగా జరుగుతూనే ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ ఆ రోజు ఇచ్చేసి ప్రసాదాన్ని స్వీకరించి, తీర్థ ప్రసాదాలు స్వీకరించి మమ్మల్ని ఆనందింపజేయవలసింది. తర్వాత భక్త బాబా కృపకు పాత్రలు కావాల్సిందిగా మిమ్మల్ని మరీ మరీ కోరుకుంటున్నాను.